Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను బీరకాయ పచ్చడి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది మన గార్డెన్లోదే బీరకాయ. మా మమ్మీ హార్వెస్టింగ్ చేసి దీంతో బీరకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తారు. ఆల్రెడీ నేను బాయిల్ చేసింది చూపించాను. ఇప్పుడు ఫ్రై చేసి వీటి వీటితో ఎలా ప్రిపేర్ చేస్తారో చూపిస్తాను. పచ్చిమిర్చి, వేరుశనగపప్పు, టమోటా, బీరకాయ. ఇప్పుడు ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసి ముందుగా వేరుశనగపప్పుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత దీనిలో పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేశారు, మామూలుగానే వేసుకోవచ్చు. ఇలా కట్ చేసి వేస్తే త్వరగా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. మరీ అంత చిన్నవిగా అవసరం లేదు, ఎందుకంటే ఆయిల్లో ఫ్రై అయిపోతాయి కాబట్టి. ఇప్పుడు వీటిలోనే టమాటో పీసెస్ వేసుకోవాలి. కింద డీప్ ఫ్రై అవ్వకుండా చూసుకోవాలి.
ఆల్రెడీ నేను బాయిల్ చేసింది, ఇవన్నీ వేసి బాయిల్ చేసింది చూపించాను, షార్ట్లో చూపించాను. ఇది ఫ్రై చేసేది. ఇప్పుడు మనము రోట్లో వేసుకొని ఇలా పచ్చిమిర్చి, వేరుశనగపప్పు ఒకేసారి వేసుకోవచ్చు. వెల్లుల్లి వేసుకొని ఉప్పు వేసుకోవాలి. ఇలా రోటి పచ్చడిలోకి ఉప్పు అయితే చాలా టేస్టీగా అనిపిస్తుంది, అందుకని మా మమ్మీ ఉప్పు వేశారు. రోట్లో వేసుకునే చేసుకునే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చింతపండుని వేసుకోవాలి. ఇది ఆల్రెడీ ఒక టెన్ మినిట్స్ నానబెట్టారు చింతపండుని. ఇప్పుడు మనము ఫ్రై చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని, టమాటో ముక్కల్ని వేసుకోవాలి. బాయిల్ చేసుకున్న పచ్చడి ఒక టేస్ట్ ఉంటుంది, ఇలా ఫ్రై చేసుకున్న పచ్చడి ఒక టేస్ట్ ఉంటుంది. నాకు మిక్సీలో చేసిన పచ్చడి కంటే ఇలా రోట్లో వేసుకుని దంచుకున్న పచ్చడి ఇష్టం. అందుకని మా మమ్మీ నా కోసం ఇలా దంచిన పచ్చడి చేస్తారు ఎక్కువగా. ఇప్పుడు ఆనియన్ వేసుకొని ఇలా దంచుకోవాలి. మరి మెత్తగా దంచుకుంటే టేస్ట్ ఉండదు, అందుకని కొంచెం మెత్తగా లేకుండా దంచుకోవాలి. రెడీ ఫ్రెండ్స్, ఇప్పుడు పక్కన తీసి పెట్టుకోవాలి.
ఇప్పుడు ప్యాన్ తీసుకొని ఆవాలు, పచ్చెనగబడలు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి వేసుకోవాలి. ఆల్రెడీ నేను దంచేటప్పుడే చూపించాను కదా వెల్లుల్లి వేయడము, దీనిలో కూడా వేసుకుంటే బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు పెట్టుకుంటేనే ఆ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని వేయాలి పోపులో. ఇలా వన్ మినిట్ దీంట్లోనే బాయిల్ చేసుకోవాలి. ఇలా పెట్టుకుంటే త్రీ డేస్ అయినా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దీంట్లో కొంచెం కూడా వాటర్ యాడ్ చేయలేదు. చూడండి ఎంత ఎమ్మి ఎమ్మీగా ఉందో. ఇడ్లీలోకి, దోశలోకి, రైస్లోకి సూపర్గా ఉంటుంది ఈ కాంబినేషన్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం, పక్క నుండి బెల్ ఐకాన్ని అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్.